Audio Jungle.
ఈ వీడియో వచ్చేసి మన కిట్టన్న ఆటో గత కొద్ది నెలల కింద మనం దీనికి చాయిస్కి స్ప్రింగ్లు వేసినాం అనమాట. స్ప్రింగ్లు వేసిన వీడియో మనం వీడియో అనేది తీసి స్ప్రింగ్లు వేసింది యూట్యూబ్లో పెట్టినాం. దాని కింద ఏంటంటే ఈరోజు మనకు కామెంట్ వచ్చిందనమాట. అదేంటంటే అతను ఎవరంటే శివ, ఇతను అడుగుతుండు అన్న ఆటోకి ఉన్న సైడ్ అద్దాలు ఎంత అయినా అని చెప్పేసి అడిగిండు అనమాట. కామెంట్ చేసిండు. ఇది వచ్చేసి ఈ బండికి వచ్చే సైడ్ అద్దాలు ఇవి అనమాట, మిరర్స్. ఇవి వచ్చేసి ఎక్కడ తెచ్చిందని చెప్పేసి మనం మాట్లాడుకుంటే వైజాగ్లో తీసుకొచ్చినట్ట. దీని కోటింగ్ వచ్చేసి స్టీల్ మెటీరియల్ టైప్ ఉందన్నమాట. చూడండి ఎలా ఉందనేది, ఇలా ఉంది స్టీల్ మెటీరియల్ టైపు ఇలా ఉందన్నమాట కోటింగ్ అనేది. ఒరిజినల్ ఈ సైడ్ లెఫ్ట్ రైట్ దిగేటట్టు. తర్వాత దీని బోల్ట్ ఫిట్టింగ్ ఒకటి ఇక్కడ వచ్చింది. తర్వాత రింగులో ఇలా వచ్చి ఇలా వచ్చింది అనమాట. బోల్ట్ ఫిట్టింగ్ అనేది ఇలా వచ్చి బోల్ట్ ఫిట్టింగ్ అనేది ఇక్కడ వచ్చింది అనమాట. లోపల సైడ్ ఇటు పని లోపల వచ్చి లోపల కూడా బోల్ట్ ఇదే అనమాట, స్టీల్ టైప్ ఉంటుంది ఇది కూడా బోల్ట్. ఈ రెండు లెఫ్ట్ రైట్ మిరర్స్ కూడా వచ్చేసి ఏడు వందల రూపాయల కాస్ట్ మనోడి పడ్డాయి అనమాట. ఇవి వచ్చేసి వైజాగ్లో తీసుకొచ్చిండు. ఇప్పుడు దీని ఒకసారి అక్కడ నుండి చూడండి లెఫ్ట్ రైట్ ఎలా ఉందనేది లుకింగ్. నా మామూలుగా మన బండితో పాటు వచ్చే వాటికి డిఫరెన్స్ ఏందనేది చెప్పేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, కొద్ది రోజుల తర్వాత మన యూట్యూబ్ ఛానల్ అనేది షేరింగ్ ఎక్కువ నడితే ఆటో సబ్స్క్రైబర్స్ కోసం మేము Vizag area all round area మొత్తం తిరిగి కూడా సోయింగ్ ఫిట్టింగ్ అప్పే ఆటోకి సోయింగ్ ఫిట్టింగ్ గురించి మేము వీడియో అనేది చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం అన్నమాట. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే మీకు ఏమైనా ఐటమ్స్ కావాలంటే ఆ ఐటమ్స్ గురించి మనకి కామెంట్ చెప్పండి. ఇప్పుడు దీని గురించి అన్న దీన్ని చూసి నువ్వు ఆయనకు నచ్చింది కాబట్టి ఇది ఏందన్న అని చెప్పేసి ఎంత రేటు పడిందని చెప్పేసి అడిగిన అనమాట. ఏంటంటే లుకింగ్ పరంగా బాగుంది కాబట్టి లుకింగ్ ఇది తెచ్చి కూడా మనోడు దగ్గర దగ్గర మూడు నాలుగు నెలలు చిల్లర అయింది. అప్పటి నుండి కూడా ఎలా ఉంది షేడింగ్ అనేది అవ్వదన్నమాట, ఎందుకంటే మెయిన్ క్వాలిటీ కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇది వైజాగ్లో తెచ్చిండు చూసారు కదా. ఇక్కడ నుండి ఏంటంటే నేను మన సబ్స్క్రైబర్స్ కోసం నేను స్టీల్ మెటీరియల్ ఆటోకి సంబంధించిన సోయింగ్ ఫిట్టింగ్ సంబంధించిన మెటీరియల్స్ అన్నీ కూడా మీకు కనుక్కొని మీకు వాటి గురించి వీడియో తీద్దామని చెప్పేసి అనుకుంటున్నామన్నమాట. మన దగ్గర ఆటోలు ఎలా ఉంటాయి, అలాగే వైజాగ్లో ఆటోలు మెయింటైన్ ఎలా ఉంటుందని చెప్పేసి దాని గురించి కూడా క్లియర్గా మీకు త్వరలో వీడియో అనేది చేస్తాను అనమాట. అక్కడ ఏ ఏ పార్ట్స్ మెయింటైన్ చేస్తున్నారని చెప్పేసి మొత్తం కూడా వీడియో తీసి పెట్టడం జరిగింది అనమాట. టాప్ సీలింగ్ గేటు జడుతో సహా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూడండి, మీకు త్వరలో వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.